ఇదేం రెసిపీయో చెప్పండి? జున్ను. చాలామందికి ఇష్టమైన రెసిపీలో ఇదొకటి. మ్యాక్సిమం చాలామందికి నచ్చుద్ది రెసిపీ. నాకు జున్ను పాలు దొరికినాయి, నేను జున్ను చేసా. ఇది ఎలా చేశాను ఏంటనేది ఫుల్ వీడియో చూడండి, మీకు తెలుస్తుంది. సో జున్ను చూసారా ఎంత గట్టిగా ఫామ్ అయిందో. వావ్! రెసిపీని చూడండి, మీకు అర్థమవుతుంది నేను ఎలా చేశాను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేను చేయబోయే రెసిపీ పేరు జున్ను. నాకు ఎంత ఇష్టం అంటే అసలు మా పిచ్చ పూటంతా పెట్టినా తింటా, అంత ఇష్టం నాకు జున్ను అనేది. మేము ఖాతా పోయించుకుంటాం కదా, డైలీ పాలు పోయించుకుంటాం, ప్యాకెట్ పాలు మేము వాడం. సో వాళ్ళ గేదె ఈనిందంట, సో జున్ను పాలు ఇచ్చారు. సో జున్ను పాలు ఇవ్వడంతో మేము జున్ను చేస్తున్నాను. ఇది కొత్త టైం ఏం కాదు, చాలాసార్లు చేశాను, ఇదేం ఫస్ట్ టైం కాదు, మొన్న చేసింది ఫస్ట్ టైం. సో ముందు బెల్లం కరిగేలా కొంచెం వాటర్ పోసుకుని కొంచెం మెల్ట్ అయ్యేలా చేసుకున్నా. అందులో మిరియాల పౌడర్ కూడా ఇప్పుడే వేసా. అందులోకి ఇవి జస్ట్ అలా నేను ఏ గ్లాసులోకి పోయకుండా చిన్న ప్యాకెట్ పరంగా అందులో పోస్తున్నా. ఇది జున్ను పాలు పోస్తున్నా. పై గ్లాస్కి ఎందుకు గ్లాస్లోకి పోసి అలా ఇలా ఎందుకని డైరెక్ట్గా ఇచ్చిన కవర్తో ఇచ్చారు. సో కవర్తోనే పోస్తున్నా. ఇవి జున్ను పాలు. ఇవి ప్యాకెట్ పాలు వాడం, ఓన్లీ ఇవే వాడతాం. ఈ జున్ను పాలలోకి మామూలు పాలు, ప్యాకెట్ పాలు వాడకూడదు, టేస్ట్ రాదు. మా ఖాతా పాలే పోస్తున్నాం. అంత చిక్కగా లేను అన్నట్టు అనిపిస్తుంది జున్ను పాలు. సో నేను ఒక గ్లాస్ మాత్రమే తీసుకున్నా మామూలు గేదె పాలు. సో ఇది మొత్తం కరిగేలాగా స్మాష్ చేసుకోవాలి. ఆల్రెడీ నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా బెల్లం, అది మొత్తం మెల్ట్ అయిపోయింది. పాలు కొంచెం కావాలంటే పోసుకోవచ్చు, మాకు సరిపోద్ది అనిపించింది, అంత చిక్కగా అయితే నాకు అనిపించలేదు. సో నేను ఇలా బాగా కలిపి కుక్కర్లో పెడతాను నేను, లేదంటే మామూలుగా ఒక పెద్ద వెజల్లోకి చిన్న ప్లేటు కింద పెట్టుకుని కొంచెం వాటర్ వేసి మూత పెట్టినా సరే ఆవిరికి ఉడుకుద్ది. సో మనం చేద్దాం. ఇప్పుడైతే కలిపేసాను, మొత్తం రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చూస్తున్నాను.
తీపి గట్ట అన్నీ సరిపోయినాయి. సో మనం కుక్కర్ పెడుతున్నాం. మనం స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకోవాలి. ఇలాగా కుక్కర్ పెట్టుకుని ఈ ప్లేట్ ఏదైతే ఉందో ఆ ప్లేట్ కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. జస్ట్ కింద బేస్కి వేసుకుని వాటర్ పోసుకోవాలి. 2 గ్లాసెస్ దాకా వాటర్ పడతాయి. ఇది ఇంకా ములగలేదు కాబట్టి సెకండ్ గ్లాస్ పోస్తున్నా. సో 2 గ్లాసెస్ వాటర్ పట్టినాయి. సో ఇలాగొచ్చి ఇప్పుడు ఏం చేయాలంటే మనం కలిపింది ఉంది కదా, ఇది ఈ మిశ్రమాన్ని జాగ్రత్తగా అందులోకి పంపించాలి, అందులోకి పెట్టాలి. బీ కేర్ఫుల్ ఫ్రెండ్స్, ఎందుకంటే చేయి కాలొచ్చు, ఎందుకంటే ఇది ఆల్రెడీ కొంచెం వేడెక్కి ఉంటుంది కదా. సో సరిగ్గా నుంచుందో లేదో చూడాలి. చూసిన తర్వాత మనం జున్ను బ్యాటర్ చూసారా ఇలా ఉంటుంది. సో నేను మిరియాలు అయితే తక్కువ వేసాను, ఎందుకంటే మిరియాలు కొంచెం కారం తక్కువ తింటాం కదా, ఘాటు కూడా ఎక్కువ తినలేము. సో తక్కువ వేసాను. కొంచెం కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, ఇలాచీ కూడా వేసుకోవచ్చు. మాకు ఇలాచీ ఫ్లేవర్ నచ్చదు, సో నేను వేయలేదు. మేము తింటుంది మా కోసం కదా, మీకు కావాలంటే యాడ్ చేసుకోండి. సో ఇలా మూత పెట్టేయాలి. ఇలా పెట్టినా పర్లేదు, రివర్స్లో పెట్టినా పర్లేదు. సో నేను ఇలా పెట్టాను. పెట్టిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. స్టవ్ ఏదైతే ఉందో దాన్ని సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టిన తర్వాత ఇలా కుక్కర్ మూత అనేది జస్ట్ గ్యాస్ కట్ లేకుండా పెట్టాలి. సో గ్యాస్ కట్ అనేది బయటే తీసేసాను. సో ఇది గ్యాస్ కట్ట. గ్యాస్ కట్ లేకుండా జస్ట్ పెట్టేస్తే ఫ్రీగా మూవ్ అవుద్ది. విజిల్ కూడా పెట్టకూడదు, విజిల్ కూడా లేకుండా. సో సిమ్లో ఉంచి అవ్వనివ్వాలి. సో సిమ్లో ఉంచి చూసారా, సిమ్లోనే ఉండాలి. హైలో పెడితే పొంగిపోద్ది. సో సిమ్లోనే ఉండాలి, ఓకేనా? ఇది అయిన తర్వాత మీకు చూపిస్తా ఎలా వచ్చింది ఏంటి అన్నది, ఓకేనా? స్టవ్ ఆఫ్ చేసేసి హాఫ్ అన్ అవర్ అయింది. ఆఫ్ చేసేసి ఉడికిందో లేదో చూద్దాం ఫస్ట్. ఉడకపోతే మళ్ళీ పెట్టుకున్నాం. నేను పెట్టిన దానికి హాఫ్ అన్ అవర్ సరిపోతుంది, అంత పెద్ద ఎక్కల, ఎందుకంటే నేను పెద్ద ఏం పెట్టలేదు కదా, ఒక అర కేజీకి పెట్టాను. అర KG half an hour compulsory సరిపోతుంది. తీస్తున్నా, వావ్ స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. వావ్, అమ్మో కాలుతుంది.
వావ్, చూస్తుంటేనే నాకు తినాలనిపిస్తుంది. అబ్బా, స్మెల్ చాలా బాగా వస్తుంది స్మెల్. ఇవి మనం ఇది ఉడికిందో లేదో టెస్ట్ చేసుకోవాలంటే జస్ట్ ఒక స్పూన్ కానీ లేకపోతే ఏదైనా బడ్గా ఇయర్ బడ్ కానీ ఏదో ఒకటి జస్ట్ ఇందులో ఇలా అంటే పైకి ఈ ఏమీ అంటుకోకుండా జస్ట్ ఎలా ఉన్నది అలా వస్తే ఖచ్చితంగా బాగా ఉడికినట్టు. సో బాగా ఉడికింది ఫ్రెండ్స్. ఎంతో ఇష్టమైన నా ఫేవరెట్ రెసిపీ ఏదైనా ఉందంటే అది జున్ను. పాలు మాత్రం అంత పాటు దొరకవు కదా, బయట పాల పౌడర్ అన్నీ వస్తున్నాయి, జున్ను పౌడర్లు వస్తున్నాయి, అవన్నీ కెమికల్స్ అన్నీ నాకు తినబుద్ధి అయితే బయట అమ్ముతున్నారు జున్ను, అది కూడా తినబుద్ధి అయితే నాకు. ఎందుకంటే ఎలా కలుపుతారో ఏం చేస్తారో మనకు తెలియదు కదా. సో అందుకని ఎప్పుడెప్పుడు ఎవరెవరు పాలు ఇస్తారా అని ఎదురు చూస్తూ ఉంటా. పాలు ఇవ్వగానే ఖచ్చితంగా చేస్తాను నేను. అదిగోండి ఫ్రెండ్స్, స్టవ్ మీద నుంచి బయటకు తీసా. సో అవుట్లుక్ ఇలా ఉంటుంది. సో జున్ను ప్రిపేర్ అయిపోయింది. వెంటనే తినకూడదు, వెంటనే తిని టేస్ట్ ఉండదు. ప్లస్ ఏంటంటే అంత గడ్డలా ఫామ్ అవ్వదు. ఒక చల్లరాక ఒక 3-4 అవర్స్ పోయాక మనం బౌల్లో వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. ఇది ఇప్పుడు దీన్ని కదపకుండా జస్ట్ మనం మూత పెట్టేసి పక్కన పెట్టేసినా పర్వాలేదు. కొంచెం చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో టేస్ట్ వేరేలా ఉంటుంది, కూల్ కూల్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో అవసరం లేదు మాకు కొంచెం బయటే కావాలి అనుకుంటే బయట అలా మూతలా జస్ట్ ఇలా మూత పెట్టేసి ఒక 2 అవర్స్ వదిలేసాక తింటే ఈ ఆవిరికి ఇంకా మగ్గి చాలా బాగుంటుంది. సో ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేసి వేరే పని ఏమైనా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి మళ్ళీ మీకు చూపిస్తున్నా. మిరియాలు కొంచెం తక్కువ వేసానని చెప్పాను కదా, మిరియాలు ఎక్కువ వేస్తే సో మొత్తం అంతా మిరియాలు కవర్ అవుద్ది. నేను తక్కువ వేసాను కాబట్టి జస్ట్ మధ్యలో అలా అలా కనిపిస్తున్నాయి. సో నా వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా రెసిపీ కావాలంటే కూడా నాకు చెప్పండి. సో నేను ట్రై చేస్తాను. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. 3 అవర్స్ తర్వాత చూస్తే ఈ జున్ను అనేది ఇలా గట్టిగా ఫామ్ అయింది. ఇందాక కొంచెం జోరు జోరుగా కనిపించింది కదా, ఇప్పుడు చూసారా ఎంత గట్టిగా ఫామ్ అయిందో. బాబా భలే ఉంది ఫ్రెండ్స్. వావ్, అసలు అలా అలా చూసారా ఎంత బాగా వచ్చిందో. వేడిగా తింటే ఎలా ఉంటుందంటే కొంచెం జోరు జోరు అయిపోయి క్లమ్జీ అయిపోద్ది. మనం కాసేపు అలా వదిలేయాలి, 2 అవర్స్ అన్నా వదిలేస్తే అలాగే అంత ఆవిరికి అలా సెట్ అవుద్ది. సెట్ అయ్యాక తింటే వావ్ సూపర్ ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. See you all.